వెల్కమ్ టు షాణ్ముఖ అకాడమీ క్వశ్చన్ కేంద్రం ఇటీవల మహారాష్ట్రలోని రైతులకు ఉపశమనం కలిగిస్తూ ఏ వ్యవసాయ ఉత్పత్తిపై ఇరవై శాతం ఎగుమతి సుంకాన్ని ఎత్తివేసింది ఆప్షన్ఏ వరి ఆప్షన్ బి గోధుమలు ఆప్షన్ సి ఉల్లిపాయలు ఆప్షన్ డి చెరకు ద కరెక్ట్ ఇస్ ఉల్లిపాయలు క్వశ్చన్ ప్రఖ్యాత హిందీ కవి మరియు నవలా రచయిత వినోద్ కుమార్ శుక్లాకు ఏ ప్రతిష్టాత్మక అవార్డు లభించింది ఆప్షన్ ఏ సాహిత్య అకాడమీ అవార్డు ఆప్షన్ బి వ్యాస్ సమ్మాన్ ఆప్షన్ సి జ్ఞానపీఠ్ అవార్డు ఆప్షన్ డి సరస్వతి సమ్మాన్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ జ్ఞానపీఠ అవార్డు క్వశ్చన్

రెండు వేల ఇరవై ఒకటి నుండి ప్రభుత్వం పది రంగాలలో పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఏ పథకం కింద పంపిణీ చేసింది ఏ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ఆప్షన్ బి ఉత్పత్తి అనుసంధాన ప్రోత్సాహక పీఎల్ఐ పథకం ఆప్షన్ సి అటల్ ఇన్నోవేషన్ మిషన్ ఆప్షన్ డి అప్ ఇండియా సీడ్ ఫండ్ పథకం ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఉత్పత్తి అనుసంధాన ప్రోత్సాహక పిఎల్ఐ పథకం క్వశ్చన్ మహ్మద్ యూనస్ మరియు పిఎం మోడీల మధ్య సమావేశం కోసం ఏ దేశం అభ్యర్థించింది అది ప్రస్తుతం పరిశీలనలో ఉంది ఆప్షన్ ఏ నేపాల్ ఆప్షన్ బి శ్రీలంక ఆప్షన్ సి బంగ్లాదేశ్ ఆప్షన్ డి భూటాన్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ బంగ్లాదేశ్ క్వశ్చన్ ఈశాన్య ప్రాంతంలో మొదటిసారిగా మిజోరాంలో మహిళా పారిశ్రామికవేత్తల వేదికను ఏ సంస్థ ఆవిష్కరించింది ఆప్షన్ఏ బి ఆప్షన్ బి నీతి ఆయోగ్ ఆప్షన్ ఆప్షన్ ద ఆన్సర్ ఇస్ నీతి ఆయోగ్ క్వశ్చన్ స్థానిక పరిశ్రమలను రక్షించడానికి భారతదేశం ఏ దేశం నుండి వచ్చిన ఉత్పత్తులపై యాంటీ డంపింగ్ సుంకాలు విధించింది ఆప్షన్ ఏ జపాన్ ఆప్షన్ బి దక్షిణ కొరియా ఆప్షన్ సి చైనా ఆప్షన్ డి వియత్నాం ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ చైనా క్వశ్చన్ ఏ రాష్ట్ర ప్రభుత్వం మహిళా రైతులకు వ్యవసాయ యంత్రాలపై యాభై శాతం సబ్సిడీని ప్రకటించింది ఏ ఆంధ్రప్రదేశ్ ఆప్షన్ బి తెలంగాణ ఆప్షన్ సి తమిళనాడు ఆప్షన్ డి కర్ణాటక ద కరెక్ట్ ఆన్సర్ తెలంగాణ